హలో అండి, ఈరోజైతే ఈరోజైతే నేను మిర్చి బజ్జీ మిరపకాయ బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైనీ సీజన్ కదా, ఈవినింగ్ అయిందంటే అందరు బజ్జీల బండి దగ్గరకైతే పరిగెడుతూ ఉంటారు. వేడి వేడిగా చల్లటి వాతావరణానికి వేడి వేడిగా బజ్జీలు తినాలనిపిస్తుంది. అలాగే నేనైతే ఇంట్లో మిర్చి బజ్జీ ప్రిపేర్ చేస్తున్నాను. శనగపిండితో కాకుండా శనగపప్పుతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. శనగపండి శనగపిండి సారీ శనగపప్పు టూ త్రీ అవర్స్ నానబెట్టేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ బ్యాటర్లో కొంచెం హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, వాము క్రష్ చేసి, బేకింగ్ సోడా, ఈటింగ్ సోడా కొంచెం చిటికెడ్ పించ్ ఆఫ్ అవన్నీ కూడా కలిపి బ్యాటర్ పక్కన పెట్టుకోవాలి. మిర్చీలలో స్టఫింగ్ లాగా చేసుకునేందుకు కొంచెం వన్ స్పూన్ ద ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ వాము, కొంచెం సాల్ట్, అది పౌడర్ చేసి పెట్టుకోవాలి. మిర్చి బజ్జీ చేయడానికైతే నేను పెద్ద మిరపకాయలను తీసుకున్నాను. ఇవైతే ఒక ట్వెల్వ్ టెన్ టు ట్వెల్వ్ దాకా తీసుకున్నాను. మిర్చిని నిలువుగా కట్ చేసి అందులో గింజలన్నీ కూడా తీసే తీసేసేయాలి. గింజలన్నీ తీసేసి ఇందాక ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ఆ పౌడర్ అంతా కూడా ఈ మిర్చి మిరపకాయల్లో పట్టేసుకోవాలి స్టఫింగ్ లాగా. అన్ని అన్ని మిరపకాయలకు కూడా అలాగే మిరపకాయల్లో కూడా అలాగే పెట్టేసేయాలి. మిగతా అన్ని మిరపకాయలకు కూడా అలా అలానే పెట్టేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఈ శనగపిండి బ్యాటర్లో మిరపకాయల్ని డిప్ చేసి చక్కగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడం అంతే. నేను ఒకేసారి మంచిగా బ్రా రెడ్ రెడ్ బ్రౌనిష్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. హాఫ్ ఫ్రై చేసి మళ్ళీ తీసి అలా ఏం చేయట్లేదు. ఒకేసారి మిర్చీలను మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. నేను మిర్చి మిర్చి బజ్జీ మిరపకాయ బజ్జీలు చేయడం ఇదే ఫస్ట్ టైం, కానీ బాగానే వచ్చాయి. టేస్ట్ కూడా బాగున్నాయి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, టేస్ట్ కూడా బాగా వచ్చినాయి. ఎలా అంటే ఇంట్లో వాళ్ళకి నచ్చితే చాలు కదా. మా హస్బెండ్కి మా బాబుకి అయితే నచ్చాయి, టేస్ట్ బాగున్నాయి అన్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా చేసి పెట్టడం మనకు సాటిస్ఫాక్షన్ అంతే కదా. ఇంకంతే, ఈ వర్షాలు మొన్నటి వరకు ముసురులు పడాయి. ముసురులకి చల్ల చల్లటి వాతావరణానికి వేడి వేడిగా మిర్చి బజ్జీలు అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను వాళ్ళకి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.